Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.
శావత్తు samyukthaksharapadalu దర్శి ప్రదర్శన, దర్శి స్పర్శ, ఆదర్శం దర్శనం, దర్శిని విమర్శ, కార్యదర్శి ప్రదర్శన. పరామర్శ, దర్శకుడు, దర్శకత్వం, మార్గదర్శి. సద్విమర్శ, ఆదర్శప్రాయం, ఆదర్శవంతం, దర్శకురాలు. దర్శనీయ స్థలం, మార్గదర్శకుడు, స్పర్శజ్ఞానం, ప్రధాన కార్యదర్శి, ప్రదర్శనశాల. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.